హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గనిబాయిని. ఈరోజు నేను మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్ వీల్స్ ఫిట్ చేస్తున్నాను. ట్రిపుల్ వీల్స్ ఇది నాలుగు ఇంచులు పెడతాను నేను. ఇప్పుడు మనం ఇది ఫిట్ చేసేటప్పుడు ఎప్పటికైనా నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. నేనైతే నాలుగు ఇంచులు పెట్టి మార్కింగ్ చేసుకుంటున్నా. నేనైతే టూ సైడ్ కింది ఫిట్ చేస్తున్నా వీల్స్. నాలుగు ఇంచులు పెట్టి ఎక్కువ లోతు తీయద్దు, మనం ఓన్లీ నూలు మందం తీయాలి లోతు. ఈ కప్పులు తీసిన తర్వాత అలా ఫిట్ చేయాలి. ఆ ఫిట్ చేసిందంటే మనకు అది మనకు గ్రిప్పింగ్ ఎక్కువ ఉంటుంది. వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, కంపల్సరీ మర్చిపోవద్దు. Black board twenty five mm wheels, triple wheels ఇవి మూడు డోర్స్ వస్తాయి. స్లైడింగ్ డోర్స్ జాగ్రత్తగా తీసుకోవాలి. కటింగ్ మిషన్ చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, కొంచెం కూడా మిస్టేక్ కావద్దు. నేనైతే తీసేసాను. ఇప్పుడు నేను దాన్ని లెవెలింగ్ చేస్తాను. అంటే మనం అది చేసిన దానికి మనం లెవెల్ చేసుకోవాలి. ఎక్కువ లోతు పెట్టద్దు, ఎక్కువ లోతు పెడితే మనం ప్రాబ్లం అవుతుంది. మనం లైట్గా కొంచెం ఒక నూలు మందం లోతు తీసుకోవాలి అది లెవెలింగ్కి. ఈ బ్లాక్ బోర్డ్ కాబట్టి లోపల మొత్తం రీపర్స్ ఉంటాయి, కొంచెం గమ్ము పెట్టుకోవాలి మనం, ఎందుకంటే అది మొత్తం గ్యాప్లు గ్యాప్లు వస్తుంది. ఈ గ్యాప్లలో మనం గమ్ము పెడితే కొంచెం గ్రిప్ ఎక్కువ ఉంటుంది. నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా మీకు ఎన్నో చూపిస్తూ ఉంటాను. ఈ ఒక వీడియో చిన్న వీడియోనే కానీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చేసేటప్పుడు కొంచెం శ్రద్ధగా చేయాలి పని, ఎక్కువ లోతైనా ప్రాబ్లమే, ఎందుకంటే వీల్స్ అనేది మనకు ఫ్రీగా నడవాలి. పెట్టిన తర్వాత దొబ్బేటప్పుడు ఏది ప్రాబ్లం ఉండద్దు. నేనైతే లెఫ్ట్ రైట్ రెండు పెట్టేసినాను కింది ఇవి. ఇంకా టాప్ నేను ఇంకా కటింగ్ చేయలే, ఈ కింద ఫిట్ చేసిన తర్వాత పైన పెట్టి టాప్ మెజర్మెంట్ బట్టి నేను కట్ చేసుకుంటాను. వీల్స్ కింద కంపల్సరీ నూరు మందం గ్యాప్ పెట్టుకోవాలి ఫ్రీగా నడవాలంటే. ఫిట్టింగ్ చేసేసినాను నేను, టూల్ ఎక్కిచ్చాను.
అయిపోయింది ఫ్రెండ్. రేపు ఇంకో వీడియో చూపిస్తాను మీకు. ఫిట్టింగ్ అయిపోయింది దానికి. ఓకే, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ GANNI LIFESTYLE.